హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు నవంబర్ తొమ్మిదో తారీఖున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదనుకున్న వారికైతే ప్రభుత్వ తరపు నుంచి రావాల్సిన డబ్బుల గురించి మనకైతే డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ డేట్ ప్రకారం చూసుకుంటే ఎవరికైతే ఏ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి, ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో జమ అవుతున్నాయి, వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం అయితే వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దామండి. చాలా మంది వీడియోస్కి అయితే లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఒక్కసారి లైక్ చేసి ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఒక కోటి నలభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి ఏదైతే ఉందో ఆ భూమినంతా వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల కింద డబ్బులు జమ చేస్తామని గతంలో అయితే మాట ఇచ్చారు కదా. మరి ఆ మాట ప్రకారంగా మన ఖాతాలో డబ్బులు వస్తున్నాయంటే ఏ మాత్రం రావట్లేదని ఇప్పటికే చాలా మంది అంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మొన్న జరిగిన ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా కొంతమందికి ఇచ్చి మరి కొంతమందికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఇప్పటికే చాలా మంది కంప్లైంట్స్ అయితే ఇస్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ప్రతి ఒక్క రైతుకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేయడం అయితే జరగాలండి. కానీ హామీ ఇచ్చిన విధంగా ఆ మాత్రం కాలేదు. ఇప్పుడు నవంబర్ నెల ఏదైతే ఉందో ఈ నెల పదిహేనో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దీని ద్వారా వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజు మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే నేరుగా జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో మీరు ఎలా అయితే డబ్బులు అయితే పొందారో అదే విధంగా ఇప్పుడు కూడా డబ్బులు అయితే పొందవచ్చు అని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మరి ఈ మధ్య కాలంలో కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారు కదా, సో వాళ్ళకి ఏమైనా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలా మంది అడుగుతున్నారండి. సో అలాంటి అవకాశాలు అయితే ప్రజెంట్గా మన తెలంగాణలో అయితే లేదండి. గతం నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి, ఓకేనా? ఫర్దర్గా మీకు ఏ అప్డేట్ కావాలనుకున్నా సరే మన ఛానల్ తరఫున మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? So thank you for.